అందరికీ నమస్కారం కులా వ్యూస్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం ఈ వారం గురువారం కథలో మీకు ఈరోజు వినిపిస్తున్న కథ పుణుకుల బుట్టలో లచ్చింతల్లి కథ రచయిత శ్రీ శంకరం మంచి సత్యంగారు కలంలోంచి వెలువడిన ఒక అద్భుతమైన కథ పుణుకుల బుట్టలో లచ్చింతల్లి అమరావతికి ధరణికోటకి మధ్య కృష్ణా ఒడ్డున ఒక పెద్ద చింత చెట్టు ఉంది రాత్రిళ్ళు ఆ చింత చెట్టు పక్కలకి ఎవ్వరూ వెళ్ళరు అక్కడ దయ్యాలు తిరుగుతుంటాయని భయం ఆ చింత చెట్టు వయసు ఎవరికీ తెలియదు కాయటం ఎప్పుడో మానేసింది ఉదయం పూట రోజు కృష్ణకి స్నానానికి వచ్చే అవధానులు గారు చేతులు నొప్పులు పుట్టేదాకా రాళ్లను విసరగా విసరగా గుప్పెడు చింతకాయలు రాలేవి వాటిని భద్రంగా తడి కొమ్మున మూటగట్టుకెళ్ళి వాళ్ళ ఆవిడికిస్తే ఆవిడ కృష్ణమ్మ ఇవాళ పచ్చడికిచ్చిందా అంటే అవధానులు గారు ఆ మాటలనే తిరగేసి రేపు పప్పు చేసుకోమంది అనేవాడు పది గంటల ప్రాంతాన ఆ చింత చెట్టు నీడన సంచలనం మొదలవుతుంది పుట్టలోకొచ్చే చీమల్లా ఒక్కళ్ళు వెనకాల ఒక్కళ్ళు అక్కడ చేరుకుంటారు రెండు మూడు జట్లుగా విడిపోతారు ఆ నేల మీదే చితికలబడి పేకాట మొదలేస్తారు కొమ్మల మధ్య నుంచి ఎండ పొడుపు చురుక్కున పొడుస్తున్న లెక్క చేయకుండా దీక్ష సాగుతున్న పేకాట వేదిక దగ్గరకు నిదానంగా నడిచొస్తాడు పుణుకుల సుబ్బయ్య కుడి చేతిలో వేడివేడి పులుకుల బుట్ట గుమగుమయిస్తుండగా ఎడమ చేతితో మసికల పడ్డ దాన్ని ధరించి ఆ గుడ్డతో ఆ బుట్ట మీద అటూ ఇటూ ఆడిస్తూ ప్రత్యక్షమవుతాడు సుబ్బాయి ఆ పాతగుడ్డ అలా గాల్లో ఆడించటంలో గాదులను పాలదోడమే కాకుండా పులుకుల గుమగుమని నలుదిక్కలకు విస్తరింపజేసే ప్రయత్నం కూడా ఉంది ఆ గుమగుమల గాలిలో పరికొచ్చి ముక్కుకు సోకటంతోనే అక్కడి జనానికి కందరికి ఒళ్ళు జలరించి కడుపులో జటరాగ్ని ఉవ్వెత్తున లేచింది ఒరేయ్ సుబ్బాయ్ ముందటివ్వరా నాకు ఇచ్చల రే హే ఇటు రమ్మంటుంటే అని దిక్కుల నుంచి ఆపకుండా వస్తున్న అరుపులు కేకలు అందుకున్న సుబ్బాయి అయ్యా వచ్చే ఇదిగో ఇక్కడే ఇక్కడే ముందు మీకే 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 ఇదిగో ఆకు అంటూ ఎక్కడెక్కడ సమాధానాలు చూపుతూ మెరుపులా తిరుగుతూ వర్షధారల మధ్య గుర్రాన్ని నడిపే చాకచక్యంతో క్షణాల మీద అందరికీ పునుకులు అందజేసేవాడు కానీ పచ్చడికి మహాలోభించేవాడు మరి కాస్త పచ్చడైరా అని ఎవరైనా అంటే ఏంటి బాబు పునుకులు తింటే బలంగాని పచ్చడి తింటే ఏ వస్తుంది అని విసుక్కుంటూ కాస్త విదిలించేవాడు ఎంత వేగంగా పుణుకు ఇచ్చేవాడు అంత వేగంగా డబ్బులు వసూలు చేసేవాడు పేక కలపనిచ్చేవాడు కాదు ముక్కు మొక్క వేయనిచ్చేవాడు కాదు ఆటలో పడి మర్చిపోతారు బాబు అంటూ నవ్వుతో వినయంగా గొంతు కూర్చునేవాడు ఇంతలో ఇంతలో రేవులో అవతలి ఒడ్డు నుంచి పడవచ్చేది రయ్యని బాణంలా రేవుకెళ్ళిపోయేవాడు వెళ్ళిపోయేవాడు సుబ్బాయి పుణుకులు వేడి పుణుకులు అంటూ దిగిన వాళ్లకు చుట్టుముట్టేవాడు సామాను పాత దించుకొనకుండా పుణుకులు కొనిపించేవాడు ఎవరైనా కొనని వాళ్ళుంటే వాళ్ళ పిల్లల చుట్టూతా బుట్ట చూపిస్తూ ప్రదక్షిణ చేసేవాడు పిల్లల తాకిడి తట్టుకోలేక చచ్చినట్టు కొనేవాళ్ళు రేవుకి చింత చెట్టుకి మూడు సార్లు తిరిగేటప్పటికీ బుట్ట సగం పైకి ఖాళీ అయ్యేది బేరం కొంచెం ఒడిగా ఉన్నప్పుడు పేకాట ఆడుతున్న వాళ్ళ వెనక చేరి పోలయ్య గారు ముక్క తీయండి ఈ దెబ్బతో ఆట అయిపోవాలి అనేవాడు ఆ ముక్కతో ఆట అయిపోయిందనుకోండి పోలయ్య అక్కడ ఉడక్కుండానే ఆకులో పుణుకులు పెట్టి ఇచ్చి డబ్బులు వసూలు చేసేవాడు ఆట అయిపోయి కూర్చున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి వద్దురా అంటున్న పచ్చడి ఎక్కువ వేసాను తీసుకోండి మళ్ళీ ఆట వేసేదాకా ఖాళీయేగా అంటూ అంటగట్టేవాడు సాయంత్రం మూడు గంటల వేళ బుట్ట ఖాళీ అయిన సుబ్బాయి అక్కడి నుంచి కదిలేవాడు కాదు అసలు పేరం ఆ తర్వాతే పేకాట కురుక్షేత్రంలో కాళ్ళు చేతులు విరిగి తలబగిలి అడ్డంగా పడిపోయిన జనం సుబ్బాయి వైపు దీనంగా చూసి ఓ రెండు రూపాయలు ఇప్పివ్వరా అప్పివ్వరా అని ఎవరైనా అంటే నా దగ్గరేముంటుంది బాబు పుణుకులు అమ్ముకునేవాడిని అనేవాడు సుప్పాయి ఎవరడిగినా ముందు ఆ వాక్యం తప్పకుండా అనగా ఆ తర్వాత సంభాషణ దాదాపు ఇలానే సాగేది అమ్మకంలోదివ్వరా అమ్మో ఇదిస్తే బియ్యానికి లేవు బాబు సాయంత్రానికి ఇస్తా లేరా ఇప్పుడు మీకు ఇస్తే రేపు మళ్ళీ సరికేసుకురావాలా ధరలు మండిపోతున్నాయి నీ పావలా వడ్డీ వేసుకోరా వడ్డీ అసలు మీ దగ్గర ఎక్కడికి వెళ్తుంది బాబు నా ఇబ్బందే అంటూ బదు బతిమాలించుకొని బతికాలించుకొని అప్పులిచ్చేవాడు పూనకల్ అమ్మితే ఐదు రూపాయలు లాభం వస్తే రూపాయికి పావుల వడ్డీ మీద పది మిగిలేదు సాయంత్రానికి వసూళ్లు పూర్తి చేసుకొని చీకటి పడ్డాక సారా కొట్టు దగ్గరకు వచ్చేవాడు సారా కన్నె ఓం ముద్దిచ్చి వెళ్ళిపోతే జిల్ అయిపోయి ఆ సారా కన్నెని సొంతం కౌగిలించుకు డబ్బులు లేక గిలగిల్లాడే సారా సరస్సులకి అర్ధ రూపాయి వడ్డీ మీద అప్పులిచ్చేవాడు సుబ్బాయి వసూళ్లు కొంత పంటల్లో కూడా సాధించేవాడు మూడేళ్లలో చిల్లర కొట్టు పెట్టాడు సుబ్బాయి నగలు తాకట్టు పెట్టి అప్పులు తీసుకెళ్లే తీసుకుని వెళ్ళేవాళ్ళు సగం మంది అప్పులు తీర్చలేక నగలు వదిలేసుకునేవారు అప్పుల కింద కొందరి పొలాలు జప్తు జప్తయిపోగా పురుకుల సుబ్బయ్య ఇప్పుడు నలభై ఎకరాలకి మూడు భవంతులకి అధిపతి లక్షల మీద వడ్డీ వ్యాపారం ఇప్పుడు అతన్ని ఎవరు సుబ్బాయి అని అనరు వాళ్ళ కులం వాళ్ళు సుబ్బయ్య అంటే మిగతా వారు సుబ్బారావు గారు అంటారు మనవళ్ళు మనవరాలతో ఘనంగా బతుకుతున్న సుబ్బాయి ఎవరిని నమ్మడు తెల్లవారుజామునే లేచి తలుపు వేసుకొని రహస్యంగా ఒక గంట సేపు ప్రార్థన చేస్తాడు నా ప్రార్థనే నా లక్ష్మి అంటాడు అందరితో పట్నం కాలేజీలో చదువుకుంటున్న సుబ్బాయి మనవడు తండ్రి తాతలు పెట్టిన బుచ్చయ్య అనే పేరును హేమంత్ కుమార్గా మార్చుకుని సెలవులకి ఇంటికొచ్చాడు తాతగారి ప్రార్థన రహస్యం లక్ష్మి కీలకం కనుక్కుందామని కాపేసి ఒకరోజు తలుపుల సందులోంచి బైనా క్లాత్స్ పెట్టి చూశాడు లక్ష్మీ రహస్యం తెలిసిపోయింది సుబ్బారావు గారు ఆలనాడు పుణుకుల బుట్ట మీద ఆడించిన మసికల పాత గుడ్డల్ని పూజిస్తున్నారు కథ ఇంతటితో సమాప్తం నమస్కారం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్లైకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి మరి వచ్చే గురువారం మరొక కథతో కలుద్దాం